నమస్తే, welcome to S P News. Quit India ఉద్యమ స్ఫూర్తితో కేంద్ర ప్రభుత్వం అనుసరిస్తున్న రైతు, వ్యవసాయ, కార్మిక వ్యతిరేక విధానాలను నిరసిస్తూ క్విట్ కార్పొరేట్ అంటూ రాజమండ్రి హెడ్ పోస్ట్ ఆఫీస్ వద్ద నిరసన నిర్వహిస్తున్న ఏఐటియుసి, సిఐటియు, ఏపీ రైతు సంఘం, ఇఫ్ట్ తదితర ప్రజా సంఘాలు. ఈ కార్యక్రమంలో మాట్లాడుతున్న కార్మిక సంఘాల నాయకులు Tatipaka Madhu, T Arun, K Rambabu, Sundarababu, K Jyothiraju, B Kondalarao, Murthy, Pavan, Sapna, Ramana, C H Sunil, K Ramakrishna తదితరులు ఉన్నారు.
రైతుల కిసాన్ మోర్చా నాయకత్వంలో ఒక సమావేశం జరిపి ఆ సమావేశంలో క్విట్ ఇండియా ఆగస్టు తొమ్మిదిన ఈ దేశానికే బ్రిటిష్ వాళ్ళని తరిమికొట్టిన చరిత్ర కలిగిన ఆ రోజు నాడే ఈ దేశంలో ఉన్న బడా కార్పొరేట్ వ్యవస్థల్ని తరిమి కొట్టడం కోసం క్విట్ కార్పొరేట్ అనే పేరుతో దేశవ్యాప్తంగా అన్ని జిల్లాల్లో అన్ని మండల కేంద్రాల వద్ద రైతాంగం కార్మికులతో పెద్ద ఎత్తున ధర్నాలు చేయాలని పిలుపునిచ్చింది. ఆ పిలుపులో భాగంగా ఈరోజు తూర్పుగోదావరి జిల్లా రాజమహేంద్రవరంలో నిరసన కార్యక్రమం సిఐటియు, ఏఐటిసి, ఏపీ రైతు సంఘం నాయకత్వం వహిస్తున్నాయి. ముందుగా దీనికి విచ్చేసిన సిఐటియు జిల్లా ఉపాధ్యక్షులు మిత్రులు అరుణ్ గారికి, ఎన్నికల ఆనాడు ఉన్న యూపీఏ కాంగ్రెస్ మన్మోహన్ సింగ్ ప్రభుత్వాన్ని విమర్శిస్తూ చాలా పెద్ద ఎత్తున ప్రసారం చేశారు. నరేంద్ర మోడీ చేసిన ప్రసారం ఏంటంటే, ఈ రాష్ట్రం వదిలేసి రాష్ట్రం ఎన్ని హామీలు ఇచ్చారో పక్కన పెడదాం, నేను అధికారంలోకి రాగానే ఒక్క రైతు ఆకలి చావు కూడా ఉండదు. ఈ మన్మోహన్ సింగ్ ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలో గంటలో రైతు దేశంలో చనిపోతున్నాడు, మాకు అధికారం ఇవ్వండి, రైతు ప్రభుత్వం ఏంటి చూపిస్తాము అని మోడీ ప్రగల్భాలు పలికాడు. అదొకటే కాదు, స్వామినాథన్ కమిషన్ సిఫార్సుల్ని అమలు చేస్తాను, స్వామినాథన్ ఏమైతే చెప్పాడో గిట్టుబాటు ధర మార్కెట్లు బలోపేతం చేయడం, రైతుల ఆత్మహత్యలు నివారించడం కమిటీ వేయడం, ఏమైతే స్వామినాథన్ కమిటీ చెప్పారో ఆ సిఫార్సుల్ని అమలు చేస్తామని మోడీ చెప్పాడు. ప్రతి రైతుకి, పండించే రైతుకి గిట్టుబాటు ధర కల్పిస్తాము అని పెద్ద ఎత్తున మోడీ చెప్తే నార్త్లో ఉన్న రైతులు అందరూ అన్ని వర్గాల వారు కూడా పెద్ద మెజార్టీతో మోడీ గెలిచాడు. గెలిచిన తర్వాత, అధికారం చేపట్టిన తర్వాత తన అధికారానికి ఎవరైతే దాసోహపడ్డారో, ఎవరైతే సాయం చేశారో దాంట్లో అందరికన్నా ఇద్దరు, మొదటి వ్యక్తి అదాని, రెండో వ్యక్తి అంబానీ. వీరిద్దరికి ఒక బడా కార్పొరేట్ వ్యక్తులకి ఎలా సేవ చేయాలి, వాళ్ళ వాళ్ళ డబ్బులు ఖజానా ఎలా నింపాలి అని ఆలోచన చేయడం ప్రారంభించారు. అందుకనే భారతదేశం అంటేనే అన్నపూర్ణ రాష్ట్రం. అందుకని భారతదేశాన్ని రైతాంగం ఎక్కువ ఉన్నారు కాబట్టి ముందు రైతాంగంతో వ్యాపారం చేయాలి. రామారావు గారు మీరు కనుక వాళ్ళతో వ్యాపారం చేయాలి. అందుకని దేశంలో ఉన్న అన్ని భూముల్ని ఈ ఈ వ్యక్తులకి అప్పచెప్పడానికి కోసమే నల్ల చట్టాలను తీసుకుని వచ్చాడు. మూడు నల్ల చట్టాలు. మోడీ విధానాలను గ్రహించిన సహజంగా కమ్యూనిస్టులు ముందు నుంచే మోడీ ఏంటో గుజరాత్లో ఉన్న మారణ హోమం మనకు తెలుసు. కానీ బయట బయట ఉన్న రైతాంగం గమనించారు, బయట ఉన్న కార్మిక లోకం గమనించారు. గమనించి మీకు తెలుసు సుమారు పదమూడు నెలలు కదా, పదమూడు నెలలు పదమూడు నెలల పాటు పెద్ద ఎత్తున ఢిల్లీలో ధర్నా చేశారు. పదమూడు నెలల పాటు ఏదో నిరసన అంటే ఇక్కడ నిరసన కాదు, అనేక నిర్బంధాలు, చెప్పలేని నిర్బంధాలు వేస్తూ బెదిరిస్తూ ఉన్నా ఏడు వందల యాభై మంది రైతుల వీర మరణంతో మేము ఇక్కడి నుంచి వదిలే ప్రసక్తి లేదు, మూడు నల్ల చట్టాల్ని విరమించిన వరకు ఈ దేశ రాజధాని ఢిల్లీ నుంచి బయటికి వెళ్ళమని కూర్చున్నారు. మోడీ అంటేనే మొండి, మోడీ అంటూనే రాక్షసుడు. నేను ఈ మాట ఎవరు అనుకోకండి, నరహంతకుడు.
అలాంటి మోడీని అనేక మంది ఎవరు కూడా మనం పెద్దగా చేసాం, మనం ఉవ్వెత్తున చేసాం, మన వామపక్షాలు సిపిఐ సిపిఎం నాయకత్వాన చేసాం. కానీ రైతుల దెబ్బకి అతనికి అర్థం కాలేదు. వచ్చే ఎన్నికలు ఎన్ని మొత్తం నేపథ్యంలో తొలిసారి ఫస్ట్ టైం నన్ను క్షమించనని చెప్పి మోడీ ఈ నల్ల చట్టాలని వెనక్కి తీసుకున్నాడు. వెనక్కి తీసుకుని ఏవైతే మనం డిమాండ్ చెప్పామో రాతపూర్వక రిపోర్ట్ ఇచ్చాడు. ఎంత దురదృష్టం అంటే ఇప్పటికి కూడా ఒక్కటి కూడా అమలు చేయలేదు. ఇరవై ఆరు మందితో కమిటీ వేశాడు. ఆ కమిటీ ఎవరు తెలుసా మీకు అందరూనే? బొంబాయిలో అంబానీ ఆఫీసులో పనిచేస్తున్న పన్నెండు మంది, గుజరాత్ అహ్మదాబాద్ లో పనిచేస్తున్న అదాని కంపెనీలో వాళ్ళు ఏడు వాళ్ళతో కమిటీ చేశాడు. గిట్టుబాటు ధర కానీ, రైతుల రుణమాఫీ కానీ, స్వామినాథన్ సిఫార్సులు కానీ ఏ ఒక్కటి ఎప్పటికి కూడా అమలు చేయలేదు. దాన్ని అమలు చేయకపోగా మరింతగా వేగంగా ముందుకెళ్లాలని చూశాడు. కానీ ఆ ఆటలు ఇప్పుడు కొంచెం బ్రేక్ వేసింది. ఎందుకంటే ఈ దేశంలో రెండు వర్గాలు చాలా బలమైన వర్గాలు, ఒకటి రైతు, రెండు కార్మిక. ఈ రెండు వర్గాలు కూడా దేశవ్యాప్తంగా పెద్ద ఎత్తున పోరాటం నిర్వహించాయి. ఎందుకంటే కార్మిక సంస్కరణల పేరుతో కార్మిక సంఘాలు పోరాడి సాధించుకున్న కార్మిక చట్టాలను నిర్వీర్యం చేయాలని చూశాడు క్రమక్రమంగా. అసలు సంఘాలు లేకుండా చేశాడు. అందుకని లేబర్ కోడ్లు కుదించాడు. ఒక దశలో అయితే ఆర్ఎస్ఎస్ వాళ్ళు అసలు కార్మికుల సంఘాలు ఎందుకని మాట్లాడారు. ఈ విధంగా భారతదేశంలో ఉన్న ప్రభుత్వ రంగ సంస్థలన్నీ కూడా క్రమక్రమంగా ప్రైవేటీకరణ చేశాడు, ఎత్తివేశాడు. భారతదేశానికి ఆయుపట్టుకున్న బొగ్గు గనుల్ని, ఈ దేశంలో ఉన్న బొగ్గు గనులు తీసుకెళ్లి అదానికి ఇచ్చేశాడు. ఈ దేశంలో ఉన్న ఏడు నౌకాశ్రయాల్ని అదానికి ఇచ్చాడు. పన్నెండు విమానాశ్రయాల్ని అదానికి ఇచ్చాడు. అంటే ప్రజల సంపదను, సహజ సంపదను మొత్తం అంబానీకి అదానికి దోచిపెట్టాడు. మీకు తెలుసు అంబానీకి ఎలా దోచిపెట్టాడు. మన జిల్లా కేజీ బేసిన్ గ్యాస్, మన ప్రాంతంలో పడ్డ రిలయన్స్ గ్యాస్ దాన్ని ఎలా తరలించిపోయారో మీకు తెలుసు. ఈ విధంగా రైతాంగం, విద్యార్థి, యువజన ప్రజా వ్యతిరేక విధానాలను వాళ్ళు చేపట్టారు. ఇన్ని చేపట్టినా అతనికి అర్థమైంది, మరోసారి అధికారంలోకి రాలేము, మరోసారి అధికారంలో రాలేమని అర్థమైంది అర్థమైంది అందుకనే ఏం చేశాడంటే మనందరి సెంటిమెంట్ పేరు చెప్పుకుని అయోధ్య అనే పేరు చెప్పి, నాకు తెలిసిన మేరకు నేను రాముడు.